హిందువులు ముఖ్యంగా భావించే తిథులలో అమావాస్య ఒకటి. త్వరలో ఆషాఢ అమావాస్య రాబోతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆషాఢ అమావాస్య చాలా ముఖ్యమైన తిథి. ఈ సంవత్సరం జూలై ఐదవ తేదీన ఉదయం నాలుగు నలభై ఐదు నిమిషాలకు ఆషాఢ అమావాస్య వస్తుంది. ఇది మరుసటి రోజు జూలై ఆరవ తేదీ శనివారం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఆరు నిమిషాలకు ముగుస్తుంది. ఆషాఢ అమావాస్య నాడు చేయవలసినది ఇదే. ఆషాఢ అమావాస్య రోజు ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకులకు తర్పణాలు ఇస్తే, పూర్వీకుల పేరుతో దాన ధర్మాలు చేస్తే మంచి జరుగుతుంది. అంతేకాదు, ఆషాఢ అమావాస్య నాడు అశ్వత్థ వృక్షం కింద ఆవ నూనెతో దీపం వెలిగిస్తే కూడా మంచి జరుగుతుంది. ఇక ఆషాఢ అమావాస్య రోజు ఉప్పు, పంచదార, బియ్యం పిండి దానం చేస్తే మంచి జరుగుతుంది. పేదలకు పూర్వీకుల పేరు మీద అన్నదానం చేసిన ఫలితం ఉంటుంది. పూర్వీకుల ఆశీస్సుల కోసం ఇవి చేయండి. ఆషాఢ అమావాస్య రోజు కాకులకు, పక్షులకు, కుక్కలకు ఆహారం పెట్టాలి. రావి చెట్టుకు గాని మర్రి చెట్టుకు గాని నీరు పోయాలి. అమావాస్య నాడు మధ్యాహ్నం పితృదేవతలకు ధూపం సమర్పించాలి. ఇలా చేస్తే పితృదేవతలు దీవించి వెళ్తారు. అత్యంత భక్తి భావంతో పితృదేవతలను స్మరించుకోవాలి. ఆషాఢ అమావాస్య నాడు చేయకూడని పనులు ఇవే. ఆషాఢ అమావాస్య రోజు చేయకూడని పనులు కూడా ఉన్నాయి. ఎవరైనా పొరపాటున ఆషాఢ అమావాస్య రోజు ఈ పనులు చేస్తే వారికి కొత్త సమస్యలు వచ్చి పడతాయి. అసలు ఆషాఢ అమావాస్య రోజు చేయకూడని పనుల విషయానికి వస్తే పొరపాటున కూడా వృద్ధుల పట్ల అనుచితంగా ప్రవర్తించకూడదు. ఇంటికి సహాయం కోసం ఎవరు వచ్చినా వారిని ఖాళీ చేతులతో పంపకూడదు. ఈ రోజు మద్యం సేవించటం, మాంసం తినటం మానుకోవాలి. ఆషాఢ అమావాస్య నాడు సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. ఎవరితోనూ పొరపాటున కూడా గొడవలు పడకూడదు.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.